RS power మీడియాకు స్వాగతం.
పిఎస్ఎల్వి రాకెట్లో ఇస్రో తొలి ప్రయోగం. కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం చంద్రబాబు భేటీ. రాజలింగమూర్తి హత్యపై మంత్రి కోమటిరెడ్డి షాకింగ్ కామెంట్స్. రేవంత్ రెడ్డికి చంద్రబాబును నిలదీసే దమ్ము లేదు, కేంద్రాన్ని ప్రశ్నించే ధైర్యం లేదు. Harish Rao. Hindustan Aeronautics Limited L and T సంయుక్త అభివృద్ధి చేసిన పిఎస్ఎల్వి రాకెట్ ద్వారా technology demonstration satellite one T D S one ప్రయోగం చేపట్టేందుకు ఇస్రో సన్నాహాలు చేస్తుంది. ఐదు రాకెట్ల తయారీ ఒప్పందం కింద ప్రైవేట్ రంగం తయారు చేసిన తొలి పిఎస్ఎల్వి రాకెట్ ద్వారా ఈ ప్రయోగాన్ని నిర్వహిస్తున్నట్లు ఇస్రో చైర్మన్ వి నారాయణ వెల్లడించారు. ఏడాది మూడో త్రైమాసికంలో టీడీఎస్ వన్ ప్రయోగం ఉంటుందని చెప్పారు. ప్రైవేట్ రంగం తయారు చేసిన పిఎస్ఎల్వి రాకెట్ ప్రయోగాన్ని చేపట్టడం ఇస్రో ఇదే తొలిసారి. ఈ ప్రయోగాన్ని దేశంలో అభివృద్ధి చెందుతున్న ప్రైవేట్ అంతరిక్ష రంగానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఈ మార్పు ద్వారా ఇస్రో తన పనిభారాన్ని తగ్గించుకోవడమే కాకుండా ప్రైవేట్ కంపెనీలకు అవకాశాన్ని ఇవ్వనుంది. టీడీఎస్ వన్ ఉపగ్రహ ప్రయోగంలో ముప్పై ఐదు నూతన టెక్నాలజీను పరీక్షించనున్నారు. దీన్ని భూమికి ఏడు వందల నలభై ఏడు కిలోమీటర్ల ఎత్తులోని సూర్య సమకాలిక కక్షలోకి చేరవేస్తారు. అనంతరం ఈ ఉపగ్రహం పన్నెండు రోజులకోసారి భూభాగాన్ని మొత్తం పరిశీలించి కీలక డేటాను అందిస్తుంది. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇవాళ గురువారం సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఏపీకి సంబంధించిన పలు కీలక అంశాలపై చర్చించారు. ఈ భేటీలో డిప్యూటీ సీఎం pawan kalyan కూడా పాల్గొన్నారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్లో సీఎం చంద్రబాబు ట్వీట్ చేశారు. సిఆర్ పాటిల్తో ఫలవంతమైన సమావేశం జరిగిందన్నారు. పోలవరం ఎడమ కులికాడవల నిర్మాణానికి చేసిన ఖర్చును రియంబర్స్ చేయాలని సీఎం చంద్రబాబు కోరారు. సామాజిక కార్యకర్త రాజలింగమూర్తి హత్య పై ఈ ఘటనపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పందించారు. గురువారం మీడియాతో మాట్లాడుతూ రాజలింగమూర్తి హత్యపై సిబిసిఐడితో విచారిస్తామని స్పష్టం చేశారు. ఈ హత్యపై పోలీసులు విచారణ జరుగుతుందని, దోషులను ఇరవై నాలుగు గంటల్లో పట్టుకుంటామని తెలిపారు. రాజలింగమూర్తి కేసును ఫాస్ట్ ట్రాక్ కోర్టులో విచారణ జరిపిస్తామని తెలిపారు. రాజలింగమూర్తిని గండ్ర వెంకటరమణారెడ్డి హత్య చేయించారన్నారు. దీని వెనుక కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు ఉన్నారని ఆరోపించారు.
ఇంటెలిజెన్స్ అంటే కిరాయి హత్యలతోని ఈ రోజు పార్టీ ఆఫీసులో పార్టీ ఆఫీసులో పార్టీ మీటింగ్ పెట్టి సంవత్సరం అంట ఆయన సిల్వర్ జూబ్లీ సెలబ్రేషను సంవత్సరం చేసుకుంటాడంట. మీరు చూసిండ్రా నిన్న silver jubilee celebration? Silver silver jubilee celebration సంవత్సరం చేసుకుంటానికి నువ్వు ఏం ఘనకార్యం చేసినావు?
తెలంగాణ నీళ్లు లేకున్నా ఆంధ్రకు నీళ్లుంటే చాలనుకుంటున్నారా రేవంత్ రెడ్డి? తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్ అక్రమంగా నీళ్లు తీసుకుపోతుంటే రేవంత్ రెడ్డి తమాషా చూసుకుంటూ కూర్చున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఆరు వందల అరవై ఆరు టీఎంసీల నీళ్లు వాడుకోవాలని ఇప్పటికే ఆరు వందల యాభై ఏడు టీఎంసీలు నీళ్లు వాడుకుంది. మిగిలిన తొమ్మిది టీఎంసీలు మాత్రమే. కానీ ఈరోజు అక్రమంగా నీళ్లు పోతున్నాయి. తెలంగాణకు మూడు వందల నలభై మూడు టీఎంసీలు నీళ్లు రావాలి, కానీ వాడుకున్నది రెండు వందల ఇరవై టీఎంసీలు మాత్రమే. తెలంగాణకు నూట ఇరవై మూడు, ఆంధ్రకు తొమ్మిది టీఎంసీలు నీళ్లు మొత్తం కలిపి నూట ముప్పై రెండు టీఎంసీలు రావాలి. కానీ నాగార్జున సాగర్, శ్రీశైలంతో కలిసి వంద టీఎంసీలు మాత్రమే ఉన్నాయి. దీంట్లో కూడా ఆంధ్రప్రదేశ్ అక్రమంగా తీసుకుపోతుంది. మనకు రావాల్సిన మిగిలిన నీళ్లు ఎక్కడి నుండి తీస్తావు రేవంత్ రెడ్డి అంటూ హరీష్ రావు వ్యాఖ్యానించారు.
మూడు టీఎంసీల నీళ్లు తెలంగాణకు రావాలి. కానీ ఈ రోజుకు తెలంగాణ వాడుకున్నది ఎంత అంటే రెండు వందల ఇరవై టీఎంసీలు మాత్రమే, టూ ట్వంటీ. ఇంకెంత రావాలి తెలంగాణకు? నూట ఇరవై మూడు టీఎంసీలు రావాలి.
నూట ఇరవై మూడు టీఎంసీలు తెలంగాణకు రావాలి, ఆంధ్రాకు రావాల్సింది తొమ్మిది.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రత విషయంలో కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, తాజాగా గుంటూరు పర్యటనలో ఆయన భద్రత కల్పించడంలో పూర్తిగా విఫలమైందని, ఈ విఫలంపై వైఎస్ఆర్సీపీ నేతలు గురువారం రాజ్భవన్కు వెళ్లి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ను కలిసి ఫిర్యాదు చేశారు. అనంతరం పార్టీ సీనియర్ నేతలు ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు.
జరిగిన ప్రయత్నం చూస్తుంటే చాలా అనిపించింది. అందుకని గవర్నర్ గారికి మేము అందరం వచ్చి ఆయన తాలూకా భద్రత మీద ఆందోళన వ్యక్తం చేస్తూ ఇలాంటి సెక్యూరిటీ ల్యాప్సెస్ ఉన్నాయి, ప్రభుత్వం వాంటెడ్లీ చేయాలని, ఆయన్ని ఇబ్బంది పెట్టాలని, ఆయనకి ఉన్న ఉన్న సందర్భంలో ఆయన రక్షణ కల్పించి ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చట్టాన్ని చేతిలో తీసుకోకుండా చట్టం దాని పని చేసుకునేటట్లు ఎవరికి ఇవ్వాల్సిన భద్రతను వాళ్ళకి ఇస్తూ కార్యక్రమం చేయాలని గవర్నర్ గారిని మేము ఇప్పుడు మీ అందరం కూడా డెలిగేషన్ వెళ్ళి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు దాన్ని పరిశీలిస్తాను, దీన్ని మేము ఎంక్వైరీ చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇది విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను.
అంటే గతంలో హైకోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది కదా సార్, ఖచ్చితంగా భద్రత కల్పించాలి, కానీ పట్టించుకోవడం లేదు.
అదే మరి ఇది ఇది ఎవరో వ్యక్తిగతంగా ఇచ్చింది కాదు, మాజీ ముఖ్యమంత్రిగా ఆయనకి అది వర్చువల్గా ఆయనకి ఆటోమేటిక్గా అది వస్తుంది. జెడ్ ప్లస్ టూది మాజీ ముఖ్యమంత్రి గారికి ఆటోమేటిక్గా వస్తుంది. దాన్ని కూడా నిన్నటి రోజు విత్డ్రా చేయడం అంటే అసలు అర్థం అవ్వట్లేదు మాకు, ఎప్పుడు కూడా చూడలేదు ఈ ఈ వ్యవస్థలో.
నీ రాష్ట్రంలో అన్నదాతలు పడుతున్న అగచాట్లు చంద్రబాబుకు కనిపిస్తున్నా కళ్లు మూసుకొని కూర్చున్నారని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి బుధవారం గుంటూరులోని మిర్చి యార్డులో రైతు సమస్యల్ని స్వయంగా అడిగి తెలుసుకుంటే గతంలో ఏనాడు ద్వారా మిర్చి కొనుగోలు చేయకపోయినా ఈయన మిర్చి రైతులు ఆదుకోవాలని కోరుతూ నా పోటీకి బోగస్ లేఖ రాసి సీఎం చంద్రబాబు కొత్త డ్రామాకు తెరతీశారని మండిపడ్డారు.
గత రెండు రోజులుగా కృష్ణా, గుంటూరు ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు సార్లు పర్యటించాడో దాని మీద మీరు రకరకాలైనటువంటి విమర్శలు చేయవచ్చు, ఏదేదో మాట్లాడుతున్నారు, నోటికి వచ్చినటువంటిదంతా మాట్లాడుతున్నారు. అయితే ఆ రెండు పర్యటనలో ఆయనకి చూడడానికి ఆయన పట్ల ఉన్నటువంటి అభిమానంతో తరలి వచ్చినటువంటి జనాన్ని చూసిన తర్వాత మీకు మైండ్ బ్లాక్ అయినట్టుగా ఏదో పాపం తెలియనటువంటి ఫ్రస్ట్రేషన్లో ఆక్రోశం, ఆవేశం అన్నీ కలబలిసి ఈరోజు ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాడు, జనం వచ్చారనేటువంటిది తట్టుకోలేక జీర్ణించుకోలేక మీ ప్రవర్తన ఈరోజు ఆ విధంగా దిగజారిపోయిందని నేను భావిస్తున్నా. ఎందుకంటే అచ్చెన్నాయుడు మాట్లాడాడు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, మీకు మాట్లాడడానికి చిల్లు ముంతలు దొంగిలించేటువంటి సోమిరెడ్డి లాంటి వాడు రావాల్సి వచ్చింది. అది కదా నా బాధ. వీడు చిల్లు ముంతలు దొంగిలించేవాడు అయిపోతే ఇటు చిల్లిముంతలు దొంగిలిచ్చే సోమిరెడ్డి మీకు మాట్లాడేవాడా? అంతకన్నా దౌర్భాగ్యం మీ పార్టీలో మాట్లాడేవాడు లేడా?
రాసిన మక్తల్ కాంగ్రెస్ కార్యకర్తలు ఎన్నికల ముందు డబ్బులు లేవని అప్పులు తీసుకున్న వాకిటి శ్రీహరి ఇప్పుడు తమ ఇంటి పక్కనున్న మరో ఇల్లుకు కోటి యాభై లక్షలు పెట్టి ఎలా కొన్నారు? అలాగే లహరి కన్వెన్షన్ పక్కన వంద గజాల స్థలం, హైదరాబాద్లో ఐదు ఫ్లాట్లు, భూత్పూర్ దగ్గర పంతొమ్మిది ఎకరాల భూమి, కుటుంబ సభ్యులు తిరగడానికి ఐదు కార్లు ఎలా వచ్చాయి? వైన్ షాప్లో పనిచేసే నాగరాజు అనే వ్యక్తి వాకిటి శ్రీహరి గెలిచాక కోట్ల రూపాయలు ఎలా పడగెత్తాడు? వాకిటి శ్రీహరి అనుచరులు కళ్ళు మామూలా చేసుకునే గౌడ కులస్తులతో మామూళ్లు ఎందుకు వసూలు చేస్తున్నారు?
విలేఖరి పత్రికలో రాసినందుకు తన మీద ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో ఎస్సీ ఎస్టీ యాక్ట్ పెట్టింది. తోటా సుధీర్ అనే ఆంధ్రజ్యోతి పత్రికకు చెందిన విలేఖరి తన వృత్తి ధర్మం పాటిస్తూ జరిగిన అంశాన్ని
బీజేపీ వల్లే గెలిచానన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అదే వార్త రాసినందుకు ఆంధ్రజ్యోతి విలేకరి తోట సుధీర్ మీద కేసు పెట్టిన ఎమ్మెల్యే శ్రీ గణేష్.
ఆయన బీజేపీ ఎమ్మెల్యే కాకముందు అలా పోటీ చేస్తేనే ఈ రోజు మళ్ళీ నాకు అవకాశం వచ్చింది. దానికి నేను న్యాయమూర్తులు ఉన్నా కానీ రాజకీయంగా అన్ని అయిపోయి ఉంటాయి. Thank you.
భారతదేశం ఎంతో అద్భుతమైన పరిజ్ఞానానికి, సాంస్కృతిక వారసత్వానికి నిలయంగా నిలిచిందని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ తెలిపారు. భగవద్గీతలోని ఒక అధ్యాయాన్ని తెలుపుతూ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్లు జ్ఞానం అనేది అంతటా వ్యాపించి ఉందని అన్నారు. తార్నాకలోని ఇంగ్లీష్ అండ్ ఫారిన్ లాంగ్వేజెస్ యూనివర్సిటీలో department of literatures in English ఆధ్వర్యంలో భారతీయ తాత్విక తత్వశాస్త్రం ద్వారా క్రమశిక్షణను తిరిగి ఆవిష్కరించడం అనేది మూడు రోజులు అంతర్జాతీయ సదస్సును నిర్వహించారు. సదస్సు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పాల్గొని ప్రారంభించారు. గవర్నర్కి ఈఫ్లు vice chancellor professor Haribandi Lakshmi, registrar professor K Narasimharao, senior professor Samson Thomas, ఇతర ఈసీ మెంబర్లు, అధ్యాపకులు, నాన్ టీచింగ్ సిబ్బంది ఘన స్వాగతం పలికారు.
Put our soul into everything. We believe in the importance of the soul. That's why the father of the nation is also called Mahatma Gandhi, the great soul. We have defined the father of the nation as the Mahatma, the man with a great soul, the one who has a great soul. So that is the way our civilization attitude is. And it's one of the greatest attitudes that the world has ever known.
That they
మహిళలకు కేటాయించిన ముప్పై మూడు శాతం రిజర్వేషన్లో బీసీ మహిళలకు సబ్ కోటా కేటాయించాలని డిమాండ్ చేస్తూ మార్చి పద్దెనిమిది పంతొమ్మిదిలో చెలో ఢిల్లీకి రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య పిలుపునిచ్చారు. కాచిగూడలోని జాతీయ ఓబీసీ మహిళా సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో చలో ఢిల్లీ పోస్టర్ను ఆర్ కృష్ణయ్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆల్ ఇండియా బీసీ మహిళా ఆధ్వర్యంలో ఢిల్లీలో సెమినార్ నిర్వహించినట్లు తెలిపారు. చట్టసభల్లో మహిళలకు కేటాయించిన ముప్పై మూడు శాతంలో బీసీ మహిళలకు యాభై శాతం సబ్ కోటా కల్పించాలన్నారు.
మహిళా బిల్లులో బీసీ మహిళలకు యాభై శాతం సపోర్ట్ కల్పించాలని డిమాండ్ చేస్తూ మార్చి పద్దెనిమిదిన ఢిల్లీలో జాతీయ స్థాయి సెమినార్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సెమినార్ ద్వారా కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే మహిళా.
పిఎస్ఎల్వి రాకెట్లో ఇస్రో తొలి ప్రయోగం. కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో సీఎం చంద్రబాబు భేటీ. రాజలింగమూర్తి హత్యపై మంత్రి కోమటిరెడ్డి షాకింగ్ కామెంట్స్. రేవంత్ రెడ్డికి చంద్రబాబును నిలదీసే దమ్ము లేదు, కేంద్రాన్ని ప్రశ్నించే ధైర్యం లేదు. హరీష్ రావు.
మరిన్ని న్యూస్ కోసం చూస్తూనే ఉండండి RS power media.